జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్నా మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము చిన్న విషయంలో. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలం లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే చాలామంది ఇప్పుడు ఎండింగ్ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంటర్వ్యూస్ ఉన్నాయి. వాళ్ళ కొరకు చదువుకున్న ప్రతి ఒక్క విద్యార్థుల కొరకు ప్రార్థించండి. కొంతమంది పిల్లలకి ఫీజులు చెల్లించకపోతే ఎగ్జామ్స్ రాయనిస్తలేదు. మరి మాస్టర్లో టీచర్లో దేవుడు మరి వారిలో కనికరం పుట్టించి వాళ్ళ ఎగ్జామ్స్ రాసించి రాయించే వాళ్ళలాగా ఉండాలని ప్రార్థనలు చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలే. ప్రభు వలనే సాక్ష్యమును ప్రతిఫలమును పొందుదామని ఎరుగుదుమని మీరు ఏమి చేసినను అది మనుషుల నిమిత్తం కాక అది ప్రభు నిమిత్తం అని మనస్ఫూర్తిగా చెయ్యండి. మీరు ప్రభు అయిన క్రీస్తుకు దాసులై ఉన్నారు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఇక్కడ మనం ప్రభువుకు దాసులై ఉన్నామంట. మనుషుల మెప్పులు కోరుకోవద్దు, ప్రభుగా చెయ్యండి, ప్రభువుకు చేస్తున్నట్టుగా చెయ్యండి, మనుషులకి చేసినట్టుగా కాదు అని ఇక్కడ చెప్తున్నారండి. అంతేకాదు, మనకి టైటిల్ ఏమొచ్చింది? చిన్నగా. అది చిన్నగా నమ్మకంగా ఉండాలన్నమాట మనం. ఇక్కడ చిన్నగా అంటే దేవుడి పనులకి అడ్డుకునే పెద్ద పెద్ద సమస్యలు కాదండి, చిన్న చిన్నయే, చిన్న చిన్నయే వస్తూ ఉంటాయి. చూడండి, ఉదాహరణకు భార్య భర్తలు ఉన్నారు, వారి మధ్యన చిన్నదే ఉంటుంది. ఆ చిన్న విషయాలు ఒకరు ఒకరు తగ్గించుకుని క్షమాపణ చెప్పుకుంటూ కొనసాగితే వారి దాంపత్యం జీవితం కడ వరకు నిలిచి ఉంటుందండి. హల్లెలూయా. లేదు చిన్న చిన్న విషయాలు పట్టించుకుంటూ ఉంటే కనుక విడాకులు దాకా లేదా చాలా దారులు తీస్తూ ఉన్నాయి, చూస్తాం కదా. అలాగే పెద్ద వాళ్ళు చూడలేరు, ఇంకా దాంపత్యానికి ఏమంటారు, ఒక మాదిరి చూపించలేరు. అలాగే పెద్ద పెద్ద సమస్యలు వచ్చినప్పుడు మనం విశ్వాసం కనపరుస్తాం, కానీ కొన్ని కొన్ని చిన్నవి మన దగ్గర ఉంటాయి.
ఆ చిన్న విషయాలు విజయం సాధిస్తే ప్రభు గమ్యానికి మనం చేరగలమండి. ఆయన పరిచర్యలు ఏమనుకుంటున్నారో అది మనం మన ద్వారాగైనా చేయించగలండి. హల్లెలూయా. మనం సంపూర్ణంగా మరి గమ్యానికి చేరాలంటే మధ్యలో కొన్ని ఉంటాయి. కోపం, అసూయ, కఠినత్వం ఇలాంటివి ఉంటే గమ్యం వైపు చేరలేం. దేవుడి పరిచర్య అస్సలా చేయలేం మనం. అలా ఉన్న కొన్ని ప్రధానంలో కొన్నిసార్లు మనకి ఇష్టం ఉండదు, ఆ పనే చేయమని చెప్తాడు దేవుడు. ఆ వారి ఇష్టం కాదు మనకి, కానీ వాళ్ళతోనే మాట్లాడమంటారు. కానీ ఇది మనకి ఇష్టం అవ్వదు. ఒక ఏమంటారు, చూడండి, మేము మనకు నచ్చలేని కూర పెడితే ఆఖరికి మంచినీళ్ళు తాగైనా పడుకుంటారు, తినరు. అలాగే దేవుడు కొన్ని విషయాలు చెప్తూ ఉంటాడు, నీకు ఇష్టం లేని చేయమని, ఇష్టం లేని చేయమని చెప్తూ ఉంటాడు. ఆయనకి అది ఇష్టం. కాబట్టి మనుషుల మెప్పులు కోరుకోవద్దు. మనుషుల మెప్పులు కోరుకుంటే బైబిల్లో మనం కొంతమందిని చూడొచ్చు. అందులో ఒక వ్యక్తి సౌలుని తీసుకోండి, మనుషుల మెప్పులు కోరుకున్నాడు. ఏమైంది? ఏ మనుషులైతే మరి పదివేలు కో అన్నవోరే, మరి సౌలు వెయ్యి కొలది, దావీదు పదివేలు కొలది అన్నగాని అసూయ పుట్టేసింది. మనుషుల మెప్పులు కోరుకున్నామా? ఈ భూమి మీద నేను చెప్ నాకు నేను చిన్న వయసు అయినా సరే చాలా అనుభవం చూశానండి. నాకు దేవుడు చూపించిన కొన్ని అనుభవాలు ఏమో నాకంటే ఎక్కువగా చూసుండొచ్చు, నాకంటే తక్కువగా కొంతమంది చూసుండొచ్చు, కానీ నాకు పాఠాలు చాలా నేర్పించాడు దేవుడు. ఈ భూమి మీద ఏ మనుషుడు మరొక మనుషుని తృప్తిపరచలేడండి. ఈ భూమి మీద ఎవరిని కూడా స్నేహితులే కాదు, రాజీ పడాలి తప్ప తృప్తిపరచడం ఎవరి వల్ల సాధ్యం కాదండి. హల్లెలూయా. అదే దేవుని తృప్తిపరచడం ప్రతి మానవుడి వల్ల సులువండి. హల్లెలూయా. నువ్వు దేవుడి చిత్తానుగా లోబడితే నిన్ను చూసి అంచెంచులుగా అయినా దీవిస్తాడండి. చూడండి, దావీదు మనుషులు మెప్పు కోరుకోలేదండి. మనుషుల మెప్పు కోరుకోలేదు, దేవుడి మెప్పు కోరుకున్నాడు. దేవుణ్ణి ఘనపరిచాడు. వివాహం అయిపోయిన తర్వాత మండసం తీసుకొస్తున్నప్పుడు ఒక నారబట్ట కట్టుకొని నాట్యం వేసుకుంటూ వచ్చాడంట సంతోషంతో. మరి ఎటు బోరలతో బాణాలతో, కీర్తన గ్రంథాలు ఉంటే చదవండి. మరి తీసుకొని వస్తున్నప్పుడు మరి ఆ వస్త్రం ఏమీ లేదంట, ఒక నూనె పోగు ఒక్క వస్త్రం ఉందంట. అది అంటే మనం ఏం చెప్పాలంటే ఉదాహరణకి ఒక హండ్రెడ్ లాంటి మాట, అంతవరకే, ఇంకేమీ లేదు తన దగ్గర వస్త్ర. అలాగా దేవుని స్తుతిస్తూ పరవశిస్తే శ్రీ తన భార్య ప్రేమించి పెళ్లి చేసుకుంది, కానీ నువ్వు ఇంత రాజు అయ్యి ఇలాగుంటావా అని అడిగింది. నేను మనుషుల మెప్పు కోరుకోలే, దేవుణ్ణి ఎలా కనపరచాలో నేను పరవశించి కనపరుస్తున్నానని చెప్పాడండి. దానికి అడ్డు ఎవరు? భార్య ఇతర వదిలేశాడు, కానీ దేవుణ్ణి హత్తుకున్నాడు. మనము కూడా ప్రభు పరిచయలో అటు భార్య వెతికించవచ్చు, లేదా బిడ్డలు రావచ్చు, లేదా నిన్నే తల్లిదండ్రులు ఆపచ్చు. ఏదున్నా సరే ఎన్ని పక్క పెట్టి నువ్వు దేవుని మనసారా స్తుతించుకుంటూ ప్రకటించుకుంటూ వెళ్ళిపో. కొన్ని సమయాలు ప్రకటించడానికి మనం ఇంకా చూస్తే యోనా గ్రంథం చూడండి. నినియో పట్నం కాపాడడం అక్కడ ప్రజలు ఎంత చెడ్డవారో యోనాకు తెలుసు. ఆ వారిని ప్రకటించమంటే నేను ప్రకటించినంత ఇష్టం లేదని చెప్తాడు. నేను అక్కడికి వెళ్ళి చెప్పను చెప్పను అన్నందుకు ఎంత నష్టము చూశాడండి. ఎక్కడున్నా సరే అండి, యోనా చేప కడుపులో ఉన్నా సరే బయటకు వచ్చి సువార్త ప్రకటించాడు. అదే మనము ఈ రోజులో పాము కడుపులో ఉన్నా సరే బయటకు తీసుకొస్తాడు. మరణ జీవమరణ ఆయన వశం ఉన్నాయి కాబట్టి జంతువులు ఏమంటారు, జంతువులకి ఆజ్ఞిస్తాడు, ఆజ్ఞిస్తాడండి. ఆ ఆజ్ఞ వై మీరవు, కానీ మనము దేవుడిచ్చిన ఆజ్ఞలు మీరి చాలా నష్టాలు తెచ్చుకుంటాం. చిన్న చిన్న విషయాల్లోనే, చిన్ని చిన్ని వాటిల్లోనే దేవుడి ఆజ్ఞలు ఎన్ని మీరేసి మనం దాటుకొని పోతాం. ఇది వద్దు అంటే చేస్తాం, అది చెయ్యు అంటే చెయ్యం. మన ఇష్టాలు ఇంకా దేవుడి ఇష్టం అని రుద్దుతూ ఉంటాం. ఇది చాలా పెద్ద పాపమండి. దేవుడు చూస్తున్నాడండి. కొట్టాడంటే తిరుగు ఉండదండి మనకి. సేవలు చేసేవారు ఎవరైనా మీరు అంటే సేవ చేయడం అంటే ఒక ప్రకటించడమే, బోధించడమే కాదండి. షార్ట్ ఇమేజ్లు చేయండి, షార్ట్ వీడియోలు చేయండి, లేదా ప్రార్థన చేయండి. ఇంకొకరికి మీరు ఏం మాట అని చెప్పండి. ఎన్ని కోణాలు ఉన్నాయో దేవుడి పరిచయలో, అన్ని కోణాల్లో నువ్వు ఉండి ఉంటే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఏదో కోణంలో నువ్వు పరిచర్య చేస్తున్నావు అనుకో, నీతోనే మాట్లాడుతున్నాడు. చిన్న దీంట్లో నమ్మకంగా ఉండు, చిన్న చిన్న విషయాల్లో ఆగిపోకు, దాటుకొని ప్రభు పరిచయలోకి సాగిపో. హల్లెలూయా. కొంతమంది మనం పరిచర్య చేస్తున్నప్పుడు ఇలాంటి వాళ్ళు మీకు తగిలే ఉండొచ్చు, బహుశా తగులుతూ ఉండొచ్చు, మిమ్మల్ని వ్యతిరేకించవచ్చు, మిమ్మల్ని తునీకరించవచ్చు, మీ మీద చెడ్డ మాటలన్నీ పలుకుతూ ఉండొచ్చు. అయినప్పటికీ కూడా దేవుడి ప్రేమే కనపరచాలంటేనే శిష్యులకు చెప్తారు, మీరు ఏ ప్రాంతం ఇద్దరు చెప్పని వెళ్ళండి, మీరు వెళ్ళిన ప్రాంతముని మిమ్మల్ని అక్కడ వారు తునీకరిస్తే మీ కాలి బూడిదని అక్కడ దులుపు రండి. అంటే దులిపి మామూలుగా దులుపుకొని వచ్చేయండి, మీరు దులుపుకొని వచ్చేయండి తప్ప తిరుగుబాటు చేయొద్దని శిష్యులకు చెప్పాడు. ఈరోజు మనకితో కూడా చెప్తున్నాడండి. మనం తిరుగుబాటు చేసేవారం కాదండి. దులిపేసుకుని వచ్చామనుకో, వీరు దేవుడి పిల్లలు అంటున్నారు, ఇలా కోపం లేదని ఆశ్చర్యపోయి ఆ క్రియను పెట్టి ఆశ్చర్యపోయి వారే ప్రభు వద్దకు నడుస్తారు. మనం ధర్నాలు చేయవలసిన వారం కాదండి. మన పోరాటం అంధకార చీకటి చేతుల నాదులతో మనుషులతో కాదండి.
ఏండి అంతే కదా, మన పోరాటం ఎవరితోని? చీకటి శక్తులతో పోరాడుతూ ప్రభు రాజ్యంలోకి అనేక వారిని నడిపించాలి. ఎన్ని వస్తాయి, ఈ నాయకుడు కాబట్టి ఇంకో నాయకుడు, ఇంకో నాయకుడు, రాసత్త పాలలు ఎన్నో వస్తాయండి. ఎన్నొచ్చినప్పటికీ మన పక్షాన దేవుడు ఉన్నాడండి. హల్లెలూయా. ఆయన బిడ్డల్ని పచ్చిగొల్ల చోట్లకి నడిపిస్తాడండి. ఏమండి, ఇది బైబిల్లో చూసుకుంటే ఐగుప్తు నుంచి ఐగుప్తు ఫరో చాలా షాడిస్ట్ అంట. ఎంత షాడిస్ట్ అంటే వారి విటుకులు వారే తెచ్చుకోవాలి, వారి నీళ్ళు వారే, ఎందుకంటే వారు విస్తరిస్తున్నారు ఇజ్రాయెల్ ప్రజలని. అవన్నీ మరి కట్టడ తీసుకొచ్చి వాళ్ళకు ఒక పూట భోజనం పెట్టు పెట్టపు అన్నట్టుగా చూసేవాడు. అంత కఠిన వాడే మార్చినాడు మన దేవుడండి. హల్లెలూయా. అంత గొప్ప దేవుని కలిగి ఉన్నప్పుడు ఈ ఐదేళ్ళ పాలనకి రెండేళ్ళ పాలనకి మనం ఎందుకు భయపడాలి? చేయని ఎలాంటి దాడులు చేస్తారో మనం బలంగా ప్రార్థిద్దామండి. బలముగా ప్రార్థన. ప్రార్థనా గ్రూపులు చాలా ఉంటున్నాయి, కానీ ప్రార్థన గుంపులు చాలా లెగుస్తున్నాయి. కానీ విశ్వాసంతో కూడిన ప్రార్థన ఉండాలి, విశ్వాసంతో కూడిన సేవ ఉండాలి. విశ్వాసం చిన్నగా మొదలు పెట్టాలి. నువ్వు చిన్న విషయంలో విజయం కలగ చేయాలి. దేవుడు గొప్ప కార్యం మన దేశానికి చేయబోతాడండి. హల్లెలూయా. అధికంగా ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇలాంటి విషయాలు, పరిచర్య విషయాలు అధికంగా వెళ్ళాలి. ఎన్ని అడ్డంకాలు రాని, ఎన్ని ఆటంకాలు రాని కుటుంబాన్ని ఎదిరిస్తాం, వీధిలో కూడా సాగిపోవాలి. కుటుంబంలో నువ్వు ఎంత సైలెంట్గా ఉంటే దేవుడి ప్రేమ కనపరుస్తావో బయట కూడా అంతే సైలెంట్గా ఉంటే దేవుడి ప్రేమను కనపరచు. అయితే దేవుడు మనకి ఒక మాట చెప్తున్నాడండి, నన్ను గౌరవించి నువ్వు ఇది చేస్తావా అని నిన్ను నన్ను కూడా అడుగుతున్నాడు. అది ఏంటంటే, నీ నోరు అదుపులో ఉంచుకుంటావా? నీ తలంపులు నా కొరకు అదుపులో ఉంచుకుంటావా? నా కోసం అర్హత లేని వారి వ్యక్తుల మీద దయ చూపిస్తావా? నా కోసం నిన్ను దూషించిన వారిని నా కోసం వారిని క్షమిస్తావా? నిన్ను నీ మీద చెత్త మాటలు పలికిన వారిని నీతో పాటు కలిసి ఉండడానికి నా కోసం చేస్తావా? నీ శత్రువులను నువ్వు మిత్రుడిగా చూడగలుగుతావా? నా కోసం ఇది నువ్వు చేయగలవా? నా కోసమే నీ పనిలో ఉత్తమంగా నీ ఉంటావా అని ప్రభు నిన్ను నన్ను కూడా ఈ దినం అడుగుతున్నాడు. ప్రియా నా సహోదరుడా సహోదరాలా, ఈ మాటలు ఏంటంటే మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడి కొరకు ఇయ్యో చేసేయాలని కాదు, మన ప్రవర్తనే కట్టగా పెట్టుకోవాలి, మన క్రియలే కట్టగా ఉండాలి. మనం ఎక్కడో గెలి సువార్త కాదండి, మనం ఇక్కడిక్కడే కూడా మన ప్రేమ ద్వారా కూడా సువార్త ప్రకటించవచ్చండి. ఎక్కడెక్కడోలో ఏంటి మదర్ తెరిసా ఆవిడ ఏ వేరే దేశం నుంచి ఇక్కడికి వచ్చి ఆవిడ ప్రేమను చాటిందండి. ఎక్కడెక్కడోలో మిషనరీలు ఇక్కడికి వచ్చి మన భారతదేశం ప్రాణాలు అర్పించి దేవుడు క్రీస్తు ప్రేమని ప్రకటించారండి. మనం ఎక్కడున్న వారు ఒక్కళ్ళని కూడా కదిలించలేకపోతున్నాం. ఈ నోరుతో ఆగి ప్రత్యుత్తరాలు ఇస్తూ ఉంటాం. కానీ దేవుడు ఆ నోరును ముయ్యమంటున్నాడు.
ఆ హృదయంలో ఉన్న చెడు కోపాన్ని విడిచిపెట్టమంటున్నా. చివరిగా ఒక మాట చెప్తుందండి, నువ్వు అన్నిటినీ దేవుడి కోసం ఇచ్చేయి. పక్కవాడి సంతోషం నువ్వు ఎప్పుడు వెతుక్కోకు. పక్కవాడిని నేనేదో పొగడాలని చూడకు, ఆయన కొరకే చేయి. ఏది చేసినా ఆయనకి ఇష్టమా కాదా అది కనుక్కొని అది చేయి. ఆయన నీకు మాట్లాడే దేవుడు, రాయారప్ప కాదండి మన దేవుడు. నువ్వు మోకాలేసి ప్రార్థించి అడుగు, దేవుడు నీకే ప్రత్యుత్తరం ఇస్తాడు. ఆయన మాటకి నువ్వు లోబడి ఉండు. పదోన్నతి మనుషుల నుంచి వచ్చేది కదండి, ప్రభు నుంచి వస్తుందండి. హల్లెలూయా. పరీక్షలోనే ఆయనకి నమ్మకంగా జీవించు, ఆయన బిడ్డగా, ఆయన కుమారుడుగా, కుమార్తెగా జీవించు ఎక్కడున్నప్పటికీ కూడా. అప్పుడు ఆయన నిన్ను ఉన్నత స్థానంలోకి తీసుకెళ్తారు. ఆ పరీక్షలో నువ్వు గెలుస్తావు, దేవుణ్ణి మహిమపరుస్తావు. ఆయన నిన్ను చూసి ఎంతో సంతోషించి నిన్ను ఘనపరుస్తాడు ఆయన. హల్లెలూయా. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.